హాయ్ అండి, హలో నమస్తే, welcome back to our channel Bhumi trend. ఈరోజు వీడియో ఏంటంటే క్యారెట్ అండ్ క్యాప్సికమ్తో ఈజీగా ఫ్రైడ్ రైస్ ఎలా ప్రిపేర్ చేయాలి. నార్మల్గా అయితే పిల్లలు చాలా ఇష్టపడతారండి ఫ్రైడ్ రైస్ అయితే, కానీ మనం అందులోకి వెజిటేబుల్ యాడ్ చేసి చేస్తే వాళ్ళ హెల్త్కి మంచిది, అలాగే వాళ్ళు తిన్నట్లు ఉంటుంది, మనకు కూడా ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది అనమాట. యాక్చువల్గా అయితే మా పిల్లలు క్యాప్సికమ్ అస్సలు ఇష్టపడరండి. క్యారెట్ రైస్ అయితే ఎన్నిసార్లు పెట్టినా తింటారు, కానీ క్యాప్సికమ్ అయితే అసలు వాళ్ళకి ఇష్టం లేదనమాట. సో వాళ్ళ కోసమని నేను ఇలా ప్రిపేర్ చేయాలనుకున్నాను. ఇక్కడ నేను క్యాప్సికమ్ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను అండి. అలాగే క్యారెట్ కూడా కట్ చేశాను. ఇంకొకటి వచ్చేసి ఆనియన్ అండి. చిన్న సైజ్ ఆనియన్ అయితే సరిపోతుంది, ఎందుకంటే ఆనియన్ ఎక్కువ అవసరం లేదు ఇక్కడ. ఇంకా టమోటా అయితే అసలే అవసరం లేదండి. మనం క్యారెట్ని నీట్గా వాష్ చేసుకొని ఇలా ఈ షేప్లో కట్ చేసుకుంటే మనకి పిల్లలు చూడ్డానికి కూడా చాలా బాగా కనిపిస్తుంది, వాళ్ళు ఇష్టంగా తింటారనమాట. సో అందుకని నేను క్యారెట్ని అయితే ఇలా కట్ చేశాను. ఇప్పుడు మనం స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పోపు వేసుకోవాలన్నమాట. మనం నార్మల్గా వెజిటేబుల్స్కి పోపు ఎలా వేస్తామో అలానే వేసుకోవాలండి. ఇక్కడ నేను జీలకర్ర, ఆవాలు, అలాగే మినప్పప్పు, శనగపప్పు తీసుకొని ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులోకి మనం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేయాలండి. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ తర్వాత మనం ఇందులోకి క్యారెట్ యాడ్ చేస్తాము. క్యారెట్ ముందుగానే యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే క్యారెట్ తొందరగా ఉడకదు కదా. సో అందుకోసమని మనకి ఆనియన్ కొంచెం ఫ్రై అయిన వెంటనే మనం ఇందులోకి క్యారెట్ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. లేదు లేటుగా మనం ఆనియన్స్ రెడ్గా అయిన తర్వాత క్యారెట్ వేసుకుంటే ఆనియన్స్ మాడిపోతాయి అన్నమాట. సో అందుకోసమని ఇక్కడ ఆనియన్ కొంచెం కలర్ చేంజ్ అయిన వెంటనే నేను ఇందులోకి క్యారెట్ అయితే వేసేస్తున్నాను. మనం క్యారెట్ వేసుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని క్యారెట్ వేసుకోవాలండి, లేదంటే మనకి క్యారెట్ తొందరగా మాడిపోతుంది. ఎందుకంటే క్యారెట్ ఉడకడానికి కొంచెం టైం తీసుకుంటుంది. అందులో మనం ఒకవేళ మనం క్యారెట్ని తురిమి వేసుకునేలాగుంటే క్యారెట్ క్యాప్సికమ్ రెండు ఒకేసారి వేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను క్యారెట్ని పీసెస్గా కట్ చేశాను కాబట్టి ఇవి బాయిల్ అవడానికి కొంచెం టైం తీసుకుంటుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే మనం ఇందులో వాటర్ యాడ్ చేయం కాబట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఏ వెజిటేబుల్స్ అయినా కానీ మనం ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసామనుకోండి, అవి తొందరగా బాయిల్ అవుతాయన్నమాట. ఇక్కడ చూసారా, ఇప్పుడు మనకి క్యారెట్ 75% వరకు బాగా బాయిల్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులోకి క్యాప్సికమ్ యాడ్ చేసుకోవాలి. క్యాప్సికమ్ వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి.
క్యారెట్ క్యాప్సికమ్ బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని ఒక 2 to 3 minutes వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఇలా కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మనం సాల్ట్ వేసుకోవాలండి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. మనం నార్మల్గా పులిహోరకి వేస్తాం కదా, చిత్రాన్నం చేసేటప్పుడు పసుపు వేసుకుంటాము, అలానే ఇందులో కూడా వేసుకోవాలి. కాకపోతే మనం అక్కడ లెమన్ యూస్ చేస్తాము, ఇక్కడ వచ్చేసి వెజిటేబుల్తో చేస్తున్నాం అన్నమాట. సేమ్ ప్రాసెస్ అండి. ఇందులోకి మనం చిల్లీ వేయాల్సిన అవసరం లేదండి. ఎందుకు అంటే ఇక్కడ మనకి క్యాప్సికమే కొంచెం స్పైసీనెస్ వస్తుంది, అలాగే క్యారెట్ కూడా వేసాం కదా, ఇది స్వీట్ వస్తుంది అనమాట. ఈ రెండింటి కాంబినేషన్లో చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనకి రాత్రి మిగిలిపోయిన రైస్ ఉన్నా అది చిత్రాన్నం కలుపుకుంటాం కదండి. సో ఎప్పుడు చిత్రాన్నం కలుపుకోవాలంటే ఒకే ప్రాసెసే బోర్ కొడుతుంది, పిల్లలు కూడా ఇష్టపడరు అనమాట. అప్పుడప్పుడు మనం వెజిటేబుల్స్తో ఇలా చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనం క్యారెట్ క్యాప్సికమ్తోనే ఇలా చేసుకోవాలని ఏం లేదండి. మన ఇంట్లో ఏ వెజిటేబుల్స్ అయితే ఉంటాయో వాటితో మనం ఇలా చేసుకోవచ్చు. ఏ వెజిటేబుల్ అయినా కూడా మనకు టేస్టీగానే ఉంటుంది. చాలామంది పిల్లలు వెజిటేబుల్స్ తినడం ఇష్టపడరండి, ఎస్పెషల్లీ క్యాప్సికమ్. మా పిల్లలు అయితే క్యాప్సికమ్ అస్సలు తినరు, కానీ ఈ విధంగా చేస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. వాళ్ళకి మంచి ప్రోటీన్ విటమిన్స్ ఉన్నట్లు ఉంటుంది. అలాగే మనకి వంట చేయడం కూడా చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. వాళ్ళు వెజిటేబుల్స్ తినాలి, వాళ్ళు హెల్తీగా ఉండాలనే మన కోరిక కూడా తీరుతుందండి. సో అందుకోసమని నేను వెజిటేబుల్స్తో ఏవైనా కానీ ఒక 2 వెజిటేబుల్స్ ఉంటే వాటితో ఏదో ఒక రెసిపీ ఇలా ప్రిపేర్ చేస్తానన్నమాట. ఇక నేను ఇందులోకి రైస్ వేసి కలిపేస్తున్నా అండి. మనం అప్పుడప్పుడు చేసుకున్న రైస్ అయినా టేస్టీగా ఉంటుంది, లేదంటే నైట్ మిగిలిపోయిన రైస్ ఉంటుంది కదండి, అది చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం వెజిటేబుల్ కుక్ చేసుకునే దాంట్లో ఉందండి. వెజిటేబుల్ నిదానంగా మాడిపోకుండా కుక్ చేసుకోవాలి. ఎందుకు అంటే మనం ఇందులోకి వాటర్ యాడ్ చేయము, అందులో కొద్దిగానే ఆయిల్ తీసుకుంటాం కాబట్టి వెజిటేబుల్ మాడిపోకుండా చూసుకోవాలన్నమాట. అంతే అండి. ఈ రైస్ మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకోవాలి. మనకి ఇంకొకటి ఏంటంటే కొంతమంది పులుపు ఎక్కువగా ఇష్టపడుతుంటారు, అలాంటి వాళ్ళు మనం లెమన్ కూడా ఇందులో వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ లెమన్ యాడ్ చేయట్లేదండి, నాకు ఓన్లీ వెజిటేబుల్ ఫ్లేవర్ మాత్రమే కావాలనేసి ఇలా తయారు చేశాను. ఇంకా మనం దీనిపైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి. మరి చూసారు కదా, చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్తో లంచ్ ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకే అండి, మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.